ప్రత్యేకంగా పితృదేవతలకి ఇంట్లో ఏ వస్తువులుంటే ఇష్టం అంటూ ఉంటారు. ఇది మొట్టమొదలు ఎవరన్నా వినగానే ఇదేం ఫూలిష్ ప్రశ్న, అలా ఎలా ఉంటుంది అంటారు కదా. నిజమే, నేనదే అనుకున్నా. కానీ నిజంగానే దీని సమాధానం తెలుసుకొని చాలా బాగుంది అనిపించింది. ఏమిటంటే పితృదేవతలు నిజంగానే మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటే వాళ్ళకు బాగా నచ్చుతుంది. ఇంతకేమిటో తెలుసా? కొన్నిసార్లు మనకు వంశపారంపర్యంగా ఉయ్యాలలు ఉంటాయి. అంటే మా తాతగారు ఊగిన చిన్నప్పుడు పుట్టగానే వేసిన ఉయ్యాల, తర్వాతకు మా పెదనాన్నలు, తర్వాతకు మా మామయ్యలు, మా బావలు, మేము అందరం కూడా అందులో పుట్టిన తర్వాత బారసాలకు వేసిన ఉయ్యాలలు కానీ, పందిరి మంచాలు కానీ, ఎప్పటిదో భగవంతుడి దగ్గర ఉన్నటువంటి చెంబులు కానీ, అంటే కొన్ని వంశపారంపర్యంగా వాళ్ళ యొక్క ఉద్ధతిని కోరుకుంటూ అలా చేతులు మారి తరాలు మారి ఇప్పటికీ ఉంటాయి చూశారు. అవన్నీ కూడా ఏంటివి పాతవి పాడేద్దామని పారేస్తే ఇంట్లో అరిష్టము దరిద్రము అక్కడే ప్రారంభం అవుతుంది. అలా కాకుండా వాటన్నిటినీ కూడా అలాగే భద్రంగా ఉంచి ఎంత పాతపడినా దాన్ని ఏదో చిన్న రిపేర్లు చేసుకొని మళ్ళీ కొనసాగింపుగా ఇంకొక తరం వాడితే ఖచ్చితంగా వాళ్ళ యొక్క చలువ అనేటువంటిది ఉంటుందంట. కాబట్టి ఎప్పుడు కూడా మీ వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఉయ్యాలలు కానీ, మంచాలు కానీ, లేదా ఏవైనా చెంబులు కానీ, ప్లేట్లు కానీ అనవసరంగా పారేయకండి. వాటిని అలాగే ముందు తరాల వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి, చాలా మంచిది.